చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే, నా మనసులోకి హో అందంగా దూకి. దూరం దూరం గుంటూ ఏం చేసావే, దారం కట్టి గుండె ఎగరేసావే, ఓ చూపుతోటి హో ఓ నవ్వుతోటి. తొలిసారిగా నా లోపల ఏమయ్యిందో తెలిసేదెలా, నా చిలిపి అల్లర్లు నా చిన్ని సరదాలు నీలోను చూశానులే. నీ వంక చూస్తుంటే అద్దంలో నన్నేను చూస్తున్నట్టే ఉందిలే. హో.
నువ్వు నా లోకం అనుకున్నా గనకే వెళ్ళిపోలేకే తిరిగానే వెనకే. నువ్వు నా ప్రాణం అని నమ్మా గనకే నువ్వు తోసేస్తున్న గుండెల్లోనే మోస్తూ ఉన్నానే. నిన్నే గెలిపించి ఓడా నేనే, మరి మరి గుర్తొచ్చి పాడా నేనే. నువ్వేం చేస్తావే ఇది నా రాతే.
ప్రేమకి డబ్బుకి ముడి పెడతావేంటి నువ్వు?
డబ్బుకి ప్రేమ అక్కర్లేదు, కానీ ప్రేమకు మాత్రం డబ్బు కావాలి. డబ్బు ఉంటేనే ప్రేమ బతుకుద్ది. నేను రూపాయి సంపాదించకుండా నీ మూతి నాగుతూ నీ కొంగు పట్టుకుని వెనకెనకే తిరుగుతుంటే చూసి చూసి నీకే చిరాకేస్తుంది. నువ్వు గమనించావో లేదో, నువ్వు అంటే నాకు ఎంత ఇష్టం ఉన్నా ఎప్పుడు నీకు I love you చెప్పలేదు. చెప్పానా? చెప్పలేదు. నాకే కాదు, అసలు రూపాయి సంపాదించలేని ఏ ఎదోకి I love you చెప్పే అర్హత లేదు. మనకున్న ప్రతి రిలేషన్కి మూడు ఇవ్వాల్సి ఉంటుంది: లవ్, మనీ, టైం. వీటిలో ఏ ఒక్కటి తగ్గినా ఆ రిలేషన్లో ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నా దగ్గర ప్రేమ తప్ప మనీ, టైం రెండూ లేవు. అయినా నువ్వు నా కోసం వెయిట్ చేస్తానంటే చెయ్యి. నీ ఇంట్లో ప్రతి ప్రాబ్లం నువ్వే సాల్వ్ చేసుకో, నన్ను దొబ్బకో.